Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. Devalayam కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న మహాలక్ష్మి ఆలయాల్లో పేరెన్నికగన్న ఆలయం Visakhapatnam Sri Kanaka Mahalakshmi ఆలయం. విశాఖ నగరంలోని బుర్జుపేట ప్రాంతంలో ఉన్న ఆ దివ్యాలయ విశేషాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. నిత్యం వేలాది మంది భక్తులతో రద్దీగా ఉండే Kanaka Mahalakshmi ఆలయానికి వందేళ్ల నాటి చరిత్ర ఉంది. భక్తుల మనోభీష్టాలు తీర్చడానికి ఇక్కడ అమ్మవారు స్వయంభువుగా వెలిసారని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు.
లక్ష్మీ క్షీరసముద్రరాజతనయా శ్రీరంగధామేశ్వరీ.
లక్ష్మీర్భూషయతే రూపం, లక్ష్మీర్భూషయతే కులం, లక్ష్మీర్భూషయతే విద్వాం సర్వాన్ లక్ష్మీర్విశిష్యతే అంటూ ఏ తల్లిని మనసా వాచ్య ఆరాధిస్తామో ఆవిడే మహాలక్ష్మి.
శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరా.
సకల సౌభాగ్యాలనిచ్చే చల్లని తల్లి, సుఖ సంతోషాలకు, సిరి సంపదలకు, భోగభాగ్యాలకు కారణమైన ఆ తల్లి కొలువుదీరిన క్షేత్రాలు తెలుగు రాష్ట్రాలలో బహు అరుదుగా ఉన్నాయి. అయితే వాటిలో అత్యంత ప్రాచుర్యం పొందిన మహిమాన్విత క్షేత్రం Visakhapatnam శ్రీ Kanaka Mahalakshmi ఆలయం. అమ్మవారి లీలా విశేషాలతో పునీతమవుతున్న ఈ దివ్యక్షేత్రంలో సాక్షాత్తు Kanaka Mahalakshmi అమ్మవారు కొలువై భక్తులచే నిత్య నీరాజనాలందుకుంటున్నారు.
కంటి శుక్రవారం గడియలేడింట అంటి అలమేల్ మంగ అండనుండే స్వామిని కంటి.
ఓ అపురూపమైన ఆధ్యాత్మికానందాన్ని సొంతం చేసే ఈ ఆలయం Visakhapatnam నగరంలోని బురుజుపేట ప్రాంతంలో ఉంది.
స్వామిని కంటి.
నిత్యం వేలాది మంది భక్తులు దర్శించుకునే శ్రీ Kanaka Mahalakshmi ఆలయానికి సులువుగా చేరుకోవచ్చు. Visakhapatnam వరకు రైలు లేదా బస్సులో వచ్చి అక్కడ నుంచి నేరుగా ఈ క్షేత్రానికి చేరుకోవచ్చు. ఉత్తరాంధ్ర వాసులకే కాక సకల తెలుగు జనావళికి సత్యంగా గల తల్లిగా, కల్పవల్లిగా, కోరిన వరాలిచ్చే అమృతమూర్తిగా నీరాజనాలందుకుంటున్న శ్రీ Kanaka Mahalakshmi అమ్మవారు ఇక్కడ భక్తులు కొలిచే కొంగు బంగారంగా విరాజిల్లుతోంది.
గోణముగట్టి కమ్మని కదంబము కప్పు పన్నీరు ఆ సొమ్ములన్నీ కడబెట్టి సొంపుతో గోణముగట్టి.
Sri Kanaka Mahalakshmi అమ్మవారి ఆలయానికి ఎలాంటి గోపురాదులు లేకపోవడం ఇక్కడ విశేషంగా చెబుతారు. ఆలయ గోపురాన్ని నిర్మించినప్పుడల్లా ఏదో ఉపద్రవం వచ్చి ఆ నిర్మాణం పడిపోవడం వల్లనే ఆలయ నిర్మాణాదులు నిర్మించలేదని తెలుస్తోంది.
ఓ అపురూపమైన ఆధ్యాత్మికానందాన్ని సొంతం చేసే ఈ దివ్యాలయం ఇతర ఆలయాలకు మల్లే కాకుండా వైవిధ్యంగా ఉంటుంది. ఈ ఆలయానికి ఎలాంటి గోపురాదులు లేకపోవడం ఇక్కడి విశిష్టత. శ్రీ Kanaka Mahalakshmi అమ్మవారు ఈ ప్రాంతాన్ని పాలించిన విశాఖరాజుల ఇలవేల్పు. ఆమె నెలకొన్న ఈ ప్రాంతంలో ఒకప్పుడు విశాఖరాజుల కోటబురుజు ఉండేదని, అందువల్ల ఆ తల్లి ఉన్న ఈ ప్రాంతాన్ని బురుజుపేటగా పిలుస్తున్నారని అంటారు.
ఆర్యాం సుభక్తాం తరంగాం తరాం శివం కార్యసిద్ధి
అయితే ఓసారి శత్రురాజులు బురుజుపేటపై దండెత్తి వచ్చినప్పుడు అమ్మవారిపై దృష్టి పడకుండా ఉండేందుకు విగ్రహాన్ని బావిలో పడేశారని, తర్వాత బయటకు తీసి గుడిలో ప్రతిష్ఠించారని ఒక కథనం.
దుర్గాదిరూపిణి దుర్యాం మహేశ్వరీం దుర్గాదిరూపిణి ఆదిలక్ష్మీం జగన్మాతరం
Kanaka Mahalakshmi ఆలయం మొదటి నుంచి ప్రస్తుతం ఉన్న ప్రాంతంలోనే ఉంది. పంతొమ్మిది వందల పన్నెండవ కాలంలో వీధి వెడల్పు చేస్తున్నప్పుడు అమ్మవారి విగ్రహం కదపకుండా వీధి మధ్యలోనే ఉంచేసిన పంతొమ్మిది వందల పదిహేడులో రోడ్డు మధ్య భాగం నుంచి ముప్పై అడుగుల దూరంలో ఒక మూలగా జరిపారు. అప్పుడే విశాఖలో ప్లేగు వ్యాధి ప్రబలింది. దీంతో ప్రజలు భయభ్రాంతులై అమ్మవారి విగ్రహాన్ని కదిలించడం వల్లే ఈ విపత్తు జరిగిందని భావించి అమ్మవారి విగ్రహాన్ని యథాస్థానంలోకి చేర్చారు.
శుద్ధ సిద్ధిదా రక్షాకృతిం జగల్లక్షణ విధాయినీం అక్షీణ
దాంతో ప్లేగు వ్యాధి తగ్గి జనం స్వస్థత చెంది ఇదంతా అమ్మవారి మహత్మ్యం వల్ల జరిగిందన్న ప్రగాఢ విశ్వాసం ప్రబలింది. అప్పటినుంచి ప్రజలు అమ్మవారికి ఇతోధికంగా పూజలు చేయడం ప్రారంభించారు. ఈ ఆలయ ప్రాంగణంలోకి వచ్చిన భక్తులు శుచీశుభ్రతలు పాటిస్తూ అమ్మవారికి సమర్పించుకోవడానికి పూజాద్రవ్యాలను సేకరించుకుంటారు.
లక్ష్మీం ఘనలక్ష్మీం భజే కనకధారాం ధనలక్ష్మీం ఘనలక్ష్మీం భజే కనకధారాం మనసా శిరసా నమ
అనంతరం ఓం కనక మహాలక్ష్మియే నమః అంటూ ఆలయ ప్రాంగణంలోకి ప్రవేశిస్తారు. ఆలయ ప్రాంగణమంతా నిత్యం వేలాది మంది భక్తులతో రద్దీగా ఉంటుంది. ఓ అనిర్వచనీయమైన అనుభూతిని సొంతం చేసిన ఈ ఆలయం నిత్యం అమ్మవారి నామస్మరణంతో మారుమ్రోగుతుంది. ఇతర ఆలయాలకు మల్లే కాకుండా ఈ ఆలయంలో అమ్మవారి గుడికి పైకప్పు లేదు. గుడికి పైకప్పు కట్టడానికి జరిగిన ప్రయత్నాలు సఫలం కాకపోవడంతో అది అమ్మవారికి ఇష్టం లేదని భక్తులు గ్రహించి ఆ తర్వాత ఆ ప్రయత్నాలను విరమించారు.
హిరణ్యరజతస్రజాం వరేణ్యరూపాం రమాం శరణ్యచరణాం కరుణాం పరమయోగకారిణీం.
అమ్మవారి ఆలయంలోకి ప్రవేశించిన భక్తులకు ముందుగా అమ్మవారి ఉత్సవమూర్తి దర్శనమిస్తుంది. ఉత్సవాలు, పర్వదినాలప్పుడు ఈ ఉత్సవమూర్తే ప్రధాన భూమికను పోషిస్తుంది. అందువల్ల భక్తులు ముందుగా ఉత్సవమూర్తికి భక్తితో ప్రణామాలు అర్పించి అనంతరం అమ్మవారి ప్రాంగణంలోకి చేరుకుంటారు.
మరో కథనం ప్రకారం కలియుగారంభంలో సద్గుణ సంపన్నుడైన ఒక బ్రాహ్మణుడు దైవ సాన్నిధ్యం పొందాలన్న కోరికతో కాశీకి ప్రయాణమై విశాఖ తీరం వెంబడి నడుస్తూ బురుజుపేట చేరుకున్నాడట. అప్పటికి మధ్యాహ్నం అయినందున పూజా కార్యక్రమాలు నిర్వర్తించుకోవడానికి ప్రస్తుత అమ్మవారి క్షేత్రం వద్ద గల బావిలో స్నానమాచరించి సూర్యునికి ఆర్ఘ్యం ఇస్తుండగా అమ్మవారి వాణి వినిపించిందట. కలియుగ భక్తుల కోరికలు తీర్చడానికి తాను వెలిసానని, బావిలో ఉన్న తనను బయటకు తీసి ప్రతిష్ఠించమని అమ్మ కోరిందట. కానీ బ్రాహ్మణుడు అమ్మవారి కోరికను సున్నితంగా తిరస్కరించి తాను కాశీకి వెళ్లే తొందరలో ఉన్నట్టు నివేదించి వెళ్ళడానికి అనుమతి ఇవ్వమని ప్రాధేయపడ్డాడట.
దాంతో అమ్మ ఆగ్రహం చెంది బావి నుంచి పైకి వచ్చి తన వామహస్తంలో గల పరిఘ అనే ఆయుధంతో ఆ బ్రాహ్మణుణ్ణి సంహరించడానికి ఉద్యుక్తురాలైందట. అది చూసి భీతిల్లిన బ్రాహ్మణుడు రక్ష కోసం శివుణ్ణి ప్రార్థించగా శివుడు తన దివ్య దృష్టితో సంగతి గ్రహించి అమ్మవారి ఆగ్రహాన్ని తగ్గించడానికి ఆమె చేతిలోని ఆయుధాన్ని నిర్వీర్యపరిచి వామహస్తాన్ని మోచేతి వరకు ఖండించాడట. దాంతో అమ్మవారి కోపం మటుమాయమై శాంతి కారుణ్యం నిండగా పరమేశ్వరుణ్ణి ప్రార్థించిందట. అంతట మహేశ్వరుడు ఆమెను కలియుగంలో శ్రీ కనక మహాలక్ష్మిగా అవతరించి భక్తుల పూజలు అందుకోమని అనుగ్రహించినట్టుగా, అలాగే బ్రాహ్మణుడికి దైవ సాన్నిధ్యం ఇచ్చినట్టు కథనం. ఈ కథనానికి తార్కాణంగా అమ్మవారి మూల విరాట్టు వామహస్తం మోచేతి వరకు ఖండించబడి ఉండడాన్ని మనం చూడవచ్చు.
అమ్మవారి గర్భాలయంగా చెప్పబడుతున్న మండపం పైభాగాన ఎలాంటి కప్పు ఉండదు. అంటే అమ్మవారు ఎండకు ఎండుతూ వానకు తడుస్తూ ఉంటుందన్నమాట.
సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ.
గర్భాలయంలో కొలువుదీరిన Kanaka Mahalakshmi అమ్మవారు వామనహస్తం లేకుండా దర్శనమిస్తారు. నల్లని శిలామూర్తిగా దర్శనమిచ్చే అమ్మవారు రజత మకరతోరణయుక్తంగా సర్వాభూషణ శోభితంగా దర్శనమిస్తారు.
కుంకుమార విబింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగా, నుదుటి కుంకుమార విబింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగా, కాంచనహారము గళమున మెరయగ పీత
ఈ ప్రాంగణంలోకి ప్రవేశించిన భక్తులు అమ్మవారి దివ్యమంగళ రూపాన్ని దర్శించి అలౌకికమైన ఆనందానికి లోనవుతారు.
లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
తనతో తెచ్చుకున్న పసుపు కుంకుమలతో అమ్మవారికి భక్తితో అర్చనలు, అభిషేకాలు నిర్వహిస్తారు. ఇతర ఆలయాలకు మల్లే కాకుండా ఇక్కడ స్వయంగా భక్తులే అమ్మవారిని సేవించుకునే మహద్భాగ్యం కలుగుతుంది.
నిండుగ కరముల బంగారు గాజుల ముద్దులలుకు పాదముల మూవలు, నిండుగ కరముల బంగారు గాజుల ముద్దులలుకు పాదముల మూవలు, గలగల గలమని సౌవడి చేయగ సౌభాగ్యవతుల సేవల నందగ, గలగల గలమని సౌవడి చేయగ సౌభాగ్యవతుల సేవల నందగ, లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
అమ్మవారికి గురువారం ప్రీతికరమైన రోజు. ఆ రోజున తెల్లవారున మొదలు రాత్రి వరకు అమ్మను దర్శించి పసుపు కుంకుమలతో పూజించి నారికేళం సమర్పించడానికి వచ్చే భక్తులకు అంతుండదు.
సౌభాగ్యంబుల బంగారు తల్లి పురందర విఠలుని పట్టపురాణి. సౌభాగ్యంబుల బంగారు తల్లి పురందర విఠలుని పట్టపురాణి. శుక్రవారపు పూజల నందగ సాయం సంధ్యా శుభగడియలలో. శుక్రవారపు పూజల నందగ సాయం సంధ్యా
గర్భాలయంలోకి చేరుకున్న భక్తులు అమ్మవారిని భక్తితో దర్శించుకుని అమ్మవారికిచ్చిన కర్పూర హారతిని కళ్లకద్దుకుంటారు. అనంతరం తీర్థప్రసాదాలు స్వీకరిస్తారు.
సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా.
Sri Kanaka Mahalakshmi అమ్మవారి ఆలయంలో ఏటా మార్గశిర మాసంలో జరిగే ఉత్సవాలు భక్తుల్ని భక్తి పారవస్యంలో ముంచుతాయి. ఉత్సవాల్లో భాగంగా మహిళా భక్తులు అమ్మవారికి సహస్ర ఘట్టాభిషేకం నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. ఆ విశేషాలేంటో మీరు చూడండి.
ఈ ఆలయంలో అమ్మవారికి ఏటా మార్గశిర మాసోత్సవాలు అత్యంత ఘనంగా నిర్వహిస్తారు. నవంబర్, డిసెంబర్లలో అంగరంగ వైభవంగా ఈ వేడుకకు దేశ విదేశాల నుంచి లక్షలాది మంది భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు.
ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ మహాలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా, ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు, ఇట్లా రమ్మనుచు పిలిచి కోట్లాధనమిచ్చే తల్లి.
ఎట్లా నిన్నెత్తుకొందుమమ్మ మహాలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందుమమ్మ.
అలాగే ఈ ఆలయంలో దేవీ శరన్నవరాత్రులు కూడా అత్యంత శోభాయమానంగా నిర్వహిస్తారు. ఈ క్రమంలో మూల విరాట్టుకు ప్రతిరోజూ ప్రత్యేక పూజలు, అలంకరణలు నిర్వహిస్తారు.
పసిబాలవైతే
లక్ష కుంకుమార్చన, లక్ష చీమంతుల పూజ, లడ్డూల పూజ, క్షీరాభిషేకం, కలువల పూజ, లక్ష తులసీ పూజ, లక్ష గాజుల పూజ, పసుపు కొమ్ములతో పూజ తదితర పూజలను కన్నుల పండువగా నిర్వహిస్తారు.
బుగ్గల పాలవెల్లి, పువ్వులు పండ్లు తోరణములతో పాలవెల్లి కట్టిన వేదికపై కలహంస నడకలతోటి కల్లు కల్లుమని నడిచే తల్లి. ఎట్లా నిన్నెత్తుకొందు నమ్మ మహాలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందు నమ్మా, ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు, ఇట్లా రమ్మనుచు పిలిచి కోట్లాధనమిచ్చే తల్లి.
ఎట్లా నిన్నెత్తుకొందుమమ్మ మహాలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తు
అలాగే శ్రావణమాసాన్ని పురస్కరించుకుని నెల రోజుల పాటు అమ్మవారికి ప్రత్యేక కుంకుమ పూజలు నిర్వహిస్తారు.
కలలంది కన్నుల కరికే వేళ ఏ లోకాలో రమ్మని పిలిచే
అలాగే అయ్యప్పమాల, కనకదుర్గమాల, శ్రీశైలమాల ఉన్నట్టుగానే కనకమహాలక్ష్మీమాత కరుణకు కూడా మాలాధారణ దీక్ష ఉంది. అమ్మకు ఇష్టమైన మార్గశిర మాసంలో ఈ మాలాధారణ దీక్ష పాటిస్తారు.
ఈ జన్మకు ఆ వరము చాలదా?
ఎట్లా నిన్నెత్తుకొందుమమ్మ మహాలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందుమమ్మ.
దీక్ష చేపట్టిన భక్తులు ఆకుపచ్చ వస్త్రాలు ధరించి ఆకుపచ్చని మాలలు వేసుకుంటారు. కార్తీక శుద్ధ ఏకాదశి నుంచి పుష్యశుద్ధ పాడ్యమి వరకు దీక్షను పాటిస్తారు.
Sri Kanaka Mahalakshmi అమ్మవారి లీలలు అద్వితీయం. ఇక్కడ అమ్మవారు భక్తుల కోరికలు తీర్చే కొంగు బంగారంగా విరాజిల్లుతున్నారు.
ఈ విశాఖ జిల్లా కాదు, యావత్ ఆంధ్ర ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా, తెలంగాణ ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఎంతో మహిమగల అమ్మవారని ప్రసిద్ధి. ఈ అమ్మవారు తమ తమ కోరికలు తీరుస్తూ ఉంటారు. దానికి నిదర్శనం కూడా మేమే. అమ్మవారు ఆశీస్సులతో ఎప్పుడు దినదినాభివృద్ధి చెందాం.
నువ్వు అనుకున్నది మాకు ఆనందంగా ఐఓతోని జాబులు ఇప్పిస్తా వచ్చానే తల్లి Kanaka Mahalakshmi తల్లి, నా కోరికలన్నీ తీరుస్తాను. ఈ కోరిక ఎలాంటి జాబిస్తావో తల్లి నేను కోరుకుంటాను తల్లి Kanaka Mahalakshmi తల్లి.
ఆవిడ చాలా మహిమగల ఆవిడ. నేను ఏం కోరుకున్నవన్నీ జరుగుతాయి. అందుకని నేను ప్రతి వారం వస్తాను ఈ గుడికి. చిన్నప్పటి నుంచి వస్తున్నాను.
ప్రతి సంవత్సరం ఈ బురుజుపేట మార్గశిర మాసంలో నిర్వహిస్తున్నటువంటి అమ్మవారి ఉత్సవాల్లో ముఖ్యంగా భక్తులు కూడా అత్యధికంగా వేలాదిగా తరలివచ్చి ఆ నెల రోజులు కూడా చాలా Visakhapatnam నికి ఒక వన్నె తెచ్చినటువంటి నెల మార్గశిర మాసం అంటే. ఈ ఓల్డ్ సిటీ కేవలం గోల్డెన్ సిటీగా మారడానికి అమ్మవారి ఈ ఆలయం ఇక్కడ ఉండడమే రోజు రోజుకి తరగని ఆదరణ, ప్రజాదరణ కూడా పెరుగుతుంది.
సుమారుగా ప్రతి సంవత్సరం కూడా ఈ శ్రావణ మాసంలో నాలుగు నుండి ఐదు వేల మంది దాకా కూడా ఈ పూజలు చేయించుకోవడం జరుగుతుంది. అధిక సంఖ్యలో అంటే సుమారు రోజుకి వంద పూజల పైన మాకు లక్ష్మీవారం, మార్గశిర లక్ష్యం అంటే ప్రతి లక్ష్మీవారం అమ్మవారికి చాలా ప్రీతి అయిన రోజు కనుక ఆ లక్ష్మీవారం, శుక్రవారం ఆ రెండు రోజుల్లో కూడా చాలా ఎక్కువ మంది ఈ పూజలు చేయించుకోవడానికి ముందుకు వస్తారు.
ఈ అమ్మవారు ఉత్సవాలు అవి కూడా చాలా ఘనంగా చేస్తాము. రెండోది ఏంటంటే మేము శ్రావణ మాసం పూజ ఈ నెల రోజులు కూడా చాలా ఘనంగా శ్రావణ మాసం పూజలు అవి చేస్తామండి అమ్మవారికి. భక్తులు కూడా అందరూ అలాగే సహకరిస్తారు. భక్తులతో పాటు మేము సహకరించి అందరికీ కరెక్ట్గా పూజలు అవి చదువుతున్నాయో లేదని చూస్తాము.
అష్టదళ పాదపద్మార్చన అనేది ఒక కార్యక్రమం ఒకటి పెట్టారు, పూజ. అది మామూలుగా ఏంటంటే స్వయంగా భక్తుల చేత స్వర్ణ పుష్పాలు భక్తులకి ఇచ్చి చేయించుకునే ఆర్జిత సేవది ప్రతి మంగళవారం ఉదయం ఏడు గంటలకి ప్రారంభమవుతుంది. అలాగే ప్రతిరోజు కూడా త్రికాలార్చన అని చెప్పి అమ్మవారికి చేస్తూ ఉంటారు. ఉదయం ఐదు గంటలకి, మధ్యాహ్నం పదకొండున్నరకి, సాయంకాలం ఆరు గంటలకి కూడా పంచామృతాభిషేకం అని చెప్పి ప్రత్యేకంగా అమ్మవారికి ప్రవేశపెట్టారు ఎప్పటి నుంచో దేవస్థానం వారు. అది కూడా ఆర్జిత సేవ భక్తులు చేయించుకునేటువంటిది. కాబట్టి ఏంటంటే ఈ సద్వినియోగాన్ని వినియోగించుకుని అమ్మవారిని దర్శించి తరించవలసిందిగా ప్రార్థన.
ఓ అపూర్వమైన ఆధ్యాత్మికానందాన్నిచ్చే మహత్తర క్షేత్రమిది. ఇక్కడ కొలువైన Kanaka Mahalakshmi అమ్మవారి దర్శనం పూర్వజన్మల పుణ్యఫలం. సర్వే జనా సుఖినో భవంతు.
అడిగిందే తడువుగా అన్నీ ఇచ్చే చల్లని తల్లి Kanaka Mahalakshmi తల్లి. భక్తాభీష్ట వరప్రదాయినిగా, అష్టైశ్వర్యాల్నిచ్చే కరుణామయిగా పేరుగాంచిన Kanaka Mahalakshmi అమ్మవారి కరుణా కటాక్ష వీక్షణాలు మనందరి మీద ఉండాలని కోరుకుందాం. మరో దేవాలయం కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి. నమస్కారం.